ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త BRS లోకి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల హడావిడి కొనసాగుతుంది సంగతి తెలిసిందే. అయితే నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురుదెబ్బ తగులుతున్నాయి. అటు బీఆర్ఎస్ అంటే భారతీయ జనతా పార్టీ చెందిన బడా లీడర్లు కూడా మళ్ళీ గులాబీ గుడికి వెళ్తున్నారు. మున్సిపల్ ఎన్నికల కంటే ముందు వరంగల్లో బడా లీడర్ అయినటువంటి అరూరి రమేష్ భారతీయ జనతా పార్టీకి షాక్ ఇచ్చి మళ్ళీ సొంత గూటికి చేరుకున్నారు. నిన్న కేటీఆర్ సమక్షంలో గులాబీ పార్టీలో చేరి అరూరి రమేష్ కడియం శ్రీహరిని టార్గెట్ చేస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇదంతా పక్కన పెడితే గులాబీ పార్టీ గర్వాపస్ పేరుతో పాత లీడర్ను మళ్ళీ పార్టీలోకి తీసుకొచ్చేందుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. గులాబీ పార్టీ నుంచి గెలిచిన పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిని కూడా పార్టీలోకి ఆహ్వానించిందట. ఇటీవల కాంగ్రెస్లోనే కాంగ్రెస్ అంటే ఇటీవల కాలంలో కాంగ్రెస్ పైన విమర్శలు చేస్తూ కేసీఆర్ను మెచ్చుకున్నారు గూడెం మహిపాల్ రెడ్డి. కాంగ్రెస్లోకి వస్తే ప్రయోజనం లేకుండా పోయిందని విమర్శలు చేశారు. అయితే అతి త్వరలోనే అంటే మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ పార్టీ గూడెం మహిపాల్ రెడ్డి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. కేసీఆర్ సమక్షంలోనే గులాబీ పార్టీ కండువా కప్పుకోబోతున్నారట. గూడెం మహిపాల్ రెడ్డి ఒక్కడే కాకుండా మరి లీడర్లు కూడా సొంత గూటికి రాబోతున్నారు.